ఎస్, దురదృష్టవశాత్తు మేడిగడ్డ బరాజ్లో రెండు మూడు పియర్లకు నవంబర్ మాసంలో పగుళ్ళు వచ్చినాయి.
కేటీఆర్ మాటకి తూటాల్లాంటి జవాబిచ్చిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఇవాళ మేడిగడ్డలో ఒక చిన్న ప్రమాదం జరిగింది. సింపుల్గా కాఫర్ డ్యామ్ కట్టి దాన్ని రిపేర్ చేయొచ్చు. ఆ బ్లాక్ కాడికి నీళ్లు రాకుండా చేసి అక్కడ రిపేర్ చేయొచ్చు, వేగంగా చేయొచ్చు, రెండు నెలల్లో పూర్తి చేయొచ్చు, సింపుల్గా చేస్తారు. దీనికేదో ఇదేదో జరగకూడదు జరిగిపోయిందని, శ్వేతపత్రమని, ఇదని అదని.
ఇది నవంబర్ నెలలో, అంటే మీరు అధికారంలో ఉన్న నలభై ఐదు రోజులకు ముందే కూలిపోయింది మేడిగడ్డ ప్రాజెక్టు. నలభై ఐదు రోజులకు ముందు కూలిపోయిన తర్వాత ఈ నలభై ఐదు రోజుల్లో ఎన్ని క్యూసెక్స్, ఎన్ని టీఎంసీల వాటర్ని పంపు చేసి మీరు ఇరిగేషన్ కోసం రిజర్వాయర్లో నింపారు అనేది మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఆనాడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మీరే ఉన్నారు.